మనం నిద్రలో ఎన్నో కలలు కంటూ ఉంటాం. చాలా అరుదుగా కలల్లో కప్ప కనిపిస్తుంది. కలలో కప్ప కనిపించటం శ్రేయస్సుని, అదృష్టాన్ని చూపిస్తుంది. కలలో పసుపు రంగు కప్ప కనిపించినట్లయితే మనకి సంపద, జ్ఞానం వృద్ధి అవుతాయి. కలలో ఆకుపచ్చ రంగు కప్ప కనిపిస్తే అదృష్టంగానే భావించాలి. కలలో కనిపించే నలుపు రంగు కప్ప మాత్రం మోసాన్ని చూపిస్తుంది. మనకు జరిగే ద్రోహాలను చూపిస్తుంది. కొంత నష్టాన్ని చూపిస్తుంది. అలాగే ఒక కప్ప ఇంట్లో కనుక ప్రవేశిస్తే చాలా మంచిది. దీనివల్ల మనకి అదృష్టం కలుగుతుంది. కలలో చిన్న కప్ప కనిపించినా పెద్ద కప్ప కనిపించినా చాలా మంచిది. కలలో కప్పలు కనిపించటం స్వేచ్ఛని, సంతానోత్పత్తిని, డబ్బుని చూపిస్తుంది. ఎవరికైనా సంతానం లేని వారికి కలలో కప్పలు కనిపిస్తే త్వరలో సంతానం కలగబోతుందనే అర్థంగా భావించాలి. కలలో కప్పలు కనిపించి మన నుంచి దాక్కున్నట్లు చూసినా కూడా ఈ కల కూడా చాలా మంచిది. ఇది కూడా ఆర్థిక విజయాన్నే చూపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ కలలో కప్పలు కనిపించటం, అది బంగారు రంగైనా, ఆకుపచ్చ రంగైనా, పసుపు రంగైనా, వివిధ రంగుల్లో కనిపించినా కూడా చాలా మంచిది.